గట్టిగా నిలబడి కష్టపడితే ఈ రోజు కార్యక్రమం జయప్రదమవుతుంది. రేపు ఉదయం 10 గంటలకి మళ్ళా అంగరంగ వైభవంగా మేళతాళములతో అమ్మవారి ఊరేగింపు ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్క ఈ కార్యక్రమం ఇంత వైభవంగా జరుగుతుందంటే ప్రజలు కూడా కారణమే, భక్తులు కారణమే. బయటికి లాగే లైన్ కూడా స్పీడ్గా లాగాలి. బయటికి ఎగ్జిట్ గేట్ దగ్గర ఉన్న మన పోలీస్ శాఖ వారు, వాలంటీర్స్ కమిటీ వారు అందరూ కూడా అక్కడ సహకరించండి. దర్శనం పూర్తిగా పరిపూర్ణంగా పూర్తి చేసుకోండి. త్వరగా నడవండి, వీలైనంత త్వరగా. దయచేసి కొంచెం లైన్ స్పీడ్గా లాగాలి. బయటికి లాగే లైన్ కూడా స్పీడ్గా లాగాలి. బయటికి ఎగ్జిట్ గేట్ దగ్గర ఉన్న మన పోలీస్ శాఖ వారు, వాలంటీర్స్ కమిటీ వారు అందరూ కూడా అక్కడ సహకరించండి. దర్శనం పూర్తిగా పరిపూర్ణంగా పూర్తి చేసుకోండి. త్వరగా నడవండి, వీలైనంత.